నమస్తే అండి, welcome back to our channel Journey with Sai All Tips. రోజు కూడా అండి మన ఛానల్లో మన వారాహి అమ్మవారి గురించి తెలుసుకుంటూ ఉన్నాము, ఎన్నో పరిహారాలు చేస్తూ ఉన్నామండి. ఈ రోజు చూడబోయే వీడియో ఏంటి అని అంటే అండి, రేపు ఒక శక్తివంతమైన ఒక రోజు అండి. అంటే మనకి మే మే నెల ప్లస్ ఐదో తారీఖున రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో రాబోయే ఐదో నెల ఐదో తారీఖున చేయవలసిన ఒక చిన్న శక్తివంతమైన ఒక చిన్న పరిహారం ఉందండి. ఈ పరిహారం కనుక మనం చేస్తే అంటే రెండు అవకాశాలు ఉన్నాయండి, రెండు పర్టికులర్ టైమ్స్ ఉన్నాయి. ఆ టైమ్స్లో కనుక చేస్తే నిజంగా మా జీవితంలో ఒక టర్నింగ్ పాయింట్ దొరికిందక్క, మీరు లాస్ట్ టైం చెప్పారు మాకు ఇలాగని, మేము చేసామక్క అని చెప్పి మనకి ఎంతోమంది చెప్పడం వల్ల నేను మళ్ళీ కూడా మీకు రిమైండ్ చేస్తున్నానండి. అటువంటి ఒక శక్తివంతమైన రోజు అండి రేపు. ఎందువల్లనంటే ఐదో తారీఖున ఐదో నెల మనకి ఇలా కలిసి రావడం అనేది చాలా అద్భుతం. అందువల్ల ఒక ఏంజల్ నెంబర్స్ అనేవి మనం ఎప్పుడు కూడా ఉపయోగిస్తూ ఉంటాం. అది పలానా టైంలో కనుక ఉపయోగిస్తే ఇంకా శక్తి ఎక్కువ అండి. మనం ఏదైతే అనుకుంటూ ఉన్నామో అది వెంటనే జరగాలి అని అంటే కనుక ఈ టైంలో ఉపయోగిస్తే చాలా మంచిది. రేపు ఆదివారం అండి. ఆదివారం నాడు అందరం కూడా చాలా వరకు ఫ్రీగా ఉంటాం. ఈ రెండు టైమింగ్స్ మటుకు మీరు కనుక ఎప్పుడు కూడా మర్చిపోకండి. మర్చిపోకుండా ఇప్పుడు చెప్పినట్టుగా ఈ పరిహారాన్ని చేసుకోండి. నిజంగా మీ జీవితంలో ఒక టర్నింగ్ పాయింట్ అనేది ఖచ్చితంగా జరుగుతుంది. ఇంకా ఈరోజు వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. సాధారణంగా అండి మన ఛానల్లో పెట్టే ప్రతి వీడియోస్ కూడా అందరికీ అండి ఎంతో రకంగా చాలా వరకు ఒక బూస్ట్ని ఇచ్చినట్టుగా మాకు అనిపిస్తుంది అక్క, ఒక ఎనర్జెటిక్గా అనిపిస్తుంది. అంతేకాకుండా చాలామంది అండి హాస్టల్లో చదివే పిల్లలు కానీ, వేరే వేరే మతస్థులు కానీ, వేరే ఫారెన్లో ఉన్న వాళ్ళు కూడా అందరికీ ఉపయోగించేలాగా చెబుతున్నారక్క మీరు అని ఒక్కొక్కళ్ళు పెట్టే ఒక్కొక్క కమెంట్ అండి నాకు చాలా వరకు కూడా ఒక సంతోషం మట్టుకే కాదండి, ఒక ఇంకాస్త ఏదైనా చేయాలి, ఇంకొత్తగా మనం ఏదైనా చేయాలన్న ఆలోచనని నాకు తీసుకొస్తున్నాయండి. వాటన్నిటికీ కారణం మీరు చూపించే ఈ అభిమానమేనండి. అందువల్ల ఇంకా రేపు చేయబోయే పరిహారం ఏంటి అనేది చూద్దాం. అంటే రేపు తెల్లవారుజామున, రేపు ఐదో తారీఖు అండి, అందరూ గుర్తుంచుకోండి ఫ్రెండ్స్. ఈరోజు నాలుగు మనకి రేపు ఐదో తారీఖున ఐదో నెలలో రాబోయే అద్భుతమైన రోజు అండి. ఎప్పుడు కూడా స్విచ్ బోర్డ్స్ అనేవి మన స్విచ్ బోర్డ్స్ కానీ ఏంజల్ నెంబర్స్ అవి మనం ఉపయోగిస్తూ ఉన్నాం. ఇప్పుడు ఉపయోగించబోయేది ఒక ఏంజల్ నెంబర్ గురించి మనం తెలుసుకుంటున్నామండి. ఇలా గనక రాస్తే గనక, ఇంతకుముందు కూడా మన వీడియోలో చెప్పాము, కానీ ఆ ఏంజల్ నెంబర్ని పలానా రోజున పలానా టైంలో చేస్తే ఇంకాస్త రిజల్ట్ అనేది ఫాస్ట్గా దక్కుతుందండి మనకి. ఇంకా రేపొద్దున బ్రహ్మ ముహూర్తంలో అండి, రేపు తెల్లవారుజామున ఐదు గంటల యాభై ఐదు నిమిషాలకి, అంటే ఒక త్రిబుల్ ఫైవ్ అనే ఒక ఏంజల్ నెంబర్ గురించి మనం ఇప్పుడు చూడబోతున్నాం అన్నమాట. అందువల్ల ఈ త్రిబుల్ ఫైవ్ అనే ఏంజల్ నెంబర్ని మనం ఎప్పుడెప్పుడు ఉపయోగిస్తే ఎలాంటి ప్రయోజనం దక్కుతుంది అనేది మనం తెలుసుకోబోతున్నాం. ఇంతకుముందు కూడా మనం బ్రహ్మ ముహూర్తంలో చేయాలని, లేదంటే కనుక హోరా సమయంలో చేయాలని చూసా మనం చెబుతూ ఉన్నాం. ఇప్పుడు ఈరోజు చూడబోయేది అంటే రేపు మీరు చేసే చేయబోయే టైము బ్రహ్మ ముహూర్తం టైం అవుతుంది ఐదు గంటల యాభై ఐదు నిమిషాలకండి. ఎందువల్ల అంటే త్రిపుల్ ఫైవ్ అనే ఒక ఏంజల్ నెంబర్కి తెల్లవారుజామున ఐదు గంటల యాభై ఐదు నిమిషాలకి కానీ, లేదంటే రేపు సాయంత్రం అండి, మా సాయంత్రం ఐదు గంటల యాభై ఐదు నిమిషాలకి, ఈ రెండు సమయాలలో కనుక ఇప్పుడు నేను చూపించే విధంగా మీరు కనుక రాయగలిగితే నిజంగా అండి మీరు అనుకుంటారు కానీ జీవితంలో ఒక టర్నింగ్ పాయింట్ అనేది నాకు దొరకటం లేదక్క, మనకు జీవితం అనేది ఒకే స్టాండర్డ్గా అలాగే ఉండిపోతుంది, చాలా బోర్ కొడుతుంది, మనకి మూమెంట్ ఇంకాస్త మూవ్ అయ్యే ఒక పద్ధతి అనేది కనిపించటం లేదని అనుకునే వాళ్ళందరికీ కూడా అండి జీవితంలో మంచి మంచి మార్పులు రావడానికి ఏంజల్స్ మనకి చాలా సహాయపడతాయండి. తొందరగా కనెక్ట్ అవుతాయండి మనకి. మనం చేసే ఒక చిన్న విషయం పరిహారం అయినా సరే ప్రపంచం మనకి చాలా బాగా తొందరగా కనెక్ట్ అవుతుంది. ఈ త్రిపుల్ ఫైవ్ అనే ఏంజల్ నెంబర్కి ఏంటి అర్థం, ఏ అలా చేస్తే మనకి ఏం జరుగుతుంది అని అంటే కనుక మన గోల్ సక్సెస్ అవుతుందండి. మన లైఫ్లో ఒక మంచి ట్రాన్స్ఫర్మేషన్ ఉంటుందన్నమాట. అంటే ఈ స్థాయి నుంచి వేరే స్థాయికి, అబ్బా ఇలా ఉండేవాళ్ళు ఇప్పుడు ఇలా ఉన్నారా అని ఆలోచిస్తారనమాట. అందరూ కూడా ఆశ్చర్యపోయేటట్టుగా చూడాలన్నమాట మనల్ని. అలా అనుకునే విధంగా మనం మారాలి అని అంటే కనుక ఈ త్రిబుల్ ఫైవ్ అనే ఒక నెంబర్ మనకి చాలా బాగా ఉపయోగపడుతుందండి. అది కూడా బ్రహ్మ ముహూర్తంలో చేసుకుంటే ఇంకా చాలా మంచిదండి ఈవినింగ్ చేసే కంటే. అందుకనే నేను ఒకరోజు ముందుగానే తెలియచేస్తున్నాను. రేపు తెల్లవారుజామున ఐదు గంటల యాభై ఐదు నిమిషాలకి మీరు ఏం చేయాలి అని అంటే, లేదు పొద్దున కానీ సాయంత్రం కానీ మీరు ఒక వైట్ కలర్ పేపర్ తీసుకోండి ఫ్రెండ్స్. రూల్డ్ కాకుండా వైట్ కలర్ పేపర్ తీసుకోండి. తీసుకొని అందులో మీరు ఏం చేస్తారు అని అంటే ఒక త్రిబుల్ ఫైవ్ అనే ఒక నెంబర్ని ఒక గ్రీన్ కలర్ పెన్నుతో చేస్తే చాలా మంచిది. లేదక్క మా దగ్గర ఈ పెన్నే పలానా పెన్నే బ్లూనే ఉంది రెడ్డే ఉంది అని అనుకున్న వాళ్ళు మీ దగ్గర ఏ పెన్ను ఉన్నా పర్వాలేదండి. మెయిన్గా హాస్టల్లో ఉన్న పిల్లలకి చాలా బాగా ఉపయోగపడుతుందండి. ఎందువల్లంటే వాళ్ళు చిన్న చిన్న విషయాలను మట్టుకే చేసుకోగలరు, అన్నీ చేయలేరు కాబట్టి వాళ్ళకి చాలా బాగా ఉపయోగపడే ఒక విషయం అండి. చదువుకునే పిల్లలు, మ్యారేజ్కి తొందరగా మ్యారేజ్ అవ్వాలని ఎదురు చూసేవాళ్ళు, గవర్నమెంట్ జాబ్ కోసం ఎదురు చూసేవాళ్ళు చాలామంది ఉంటారు. వాళ్ళందరికీ కూడా ఈ నెంబర్తో చేసే ఈ పరిహారం అనేది చాలా బాగా ఉపయోగపడుతుందండి. ఇంకా ఆ పేపర్ మీద మీరు ఏం చేయాలి, ఎలా రాయాలి అని అంటే కనుక ఒక త్రిబుల్ ఫైవ్ అనే నెంబర్ నేను ఇప్పుడు స్క్రీన్ మీద చూపిస్తున్నట్టుగా త్రిబుల్ ఫైవ్ అనే నెంబర్ వేసి మధ్యలో మీ పేరండి, నేను పేరు అని రాసిన చోట మీ పేరు రాయాలి. మీరు ఎవరి కోసమైతే చేస్తున్నారో వాళ్ళ పేరు రాయాలి. ఆ తర్వాత మళ్ళీ కూడా త్రిబుల్ ఫైవ్ అనే నెంబర్ని వేయాలన్నమాట. ఈ త్రిబుల్ ఫైవ్ అనే నెంబర్కి ఎంత శక్తి ఉంది అని అంటే ఈ మూడు కూడా కూడండి ఫ్రెండ్స్. ఫైవ్ ప్లస్ ఫైవ్ అనేది టెన్ వస్తుంది, టెన్ ప్లస్ ఫైవ్ అనేది ఫిఫ్టీన్ వస్తుందండి. అందువల్ల ఈ ఫిఫ్టీన్ సింగిల్ డిజిట్లో మనం కన్వర్ట్ చేస్తే ఎంత అండి, సిక్స్. సిక్స్ అంటే మీ అందరికీ తెలుసు శుక్ర భగవానుడికి ఇష్టమైన ఒక నెంబర్ అండి. అందువల్ల నిజంగా ఒక డబ్బు పరంగా కానీ లేదంటే కనుక మీరు దేని గురించి అయితే ఆశపడుతున్నారో అవన్నీ కూడా ఒక మంచి ఒక ట్రాన్స్ఫర్మేషన్ అండి, ఒక టర్నింగ్ పాయింట్ మన జీవితంలో.
అబ్బా ఇది జరుగుతుందని నేను అనుకోలేదు, ఇలా జరిగిందక్క అని అనాలి అని అనుకున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వెంటనే ఇలా చేయండి ఫ్రెండ్స్. ఇంకా ఇలా ఎన్నిసార్లు రాయాలి అని అంటే ఒక ఫిఫ్టీ ఫైవ్ టైమ్స్ రాసుకోండి. ఒక ఫైవ్ టైమ్స్ కానీ ఫిఫ్టీ ఫైవ్ టైమ్స్ కానీ. ఎందువల్ల ఫైవ్ కానీ ఫిఫ్టీ ఫైవ్ అని కానీ అంటున్నాము అని అంటే త్రిబుల్ ఫైవ్ అనే ఏంజల్ నెంబర్కి అంత శక్తి ఉందండి. ఫైవ్ ఫైవ్ అనే నెంబర్ని మనం ఎన్నిసార్లు ఉపయోగిస్తే అంత మంచిది కాబట్టి అలా మీరు ఫిఫ్టీ ఫైవ్ టైమ్స్ ఒక పేపర్లో రాసుకోండి ఫ్రెండ్స్. నిజంగా ఇలాగ నేను చెప్పినట్టుగా మీ పేరులో మీ పేరు గురించి ప్రపంచానికి చెబుతున్నాము, మన ఏంజల్స్కి ఏంజల్ నెంబర్కి చెబుతున్నాము, ప్లస్ మనకి ప్రపంచానికి కూడా తెలియచేస్తున్నాము. కాబట్టి ఏంజల్స్ మనకి తొందరగా చాలా బాగా మనకి కనెక్ట్ అవుతాయి, సహాయం కూడా చేస్తాయండి. అది కూడా పలానా రోజు, ఒక రోజు అనేది ఉంటుంది, సమయం సందర్భం అనేది ఉంటుందని అంటారు కదా, అలాగా రేపు సమయం సందర్భం అనేది కూడా చాలా బాగా కలిసి వస్తున్నాయండి. అందువల్ల ఈ అవకాశాన్ని ఎవ్వరూ మిస్ చేసుకోకండి ఫ్రెండ్స్. మీరు ఇది చేయటానికి అంటే ఈ పరిహారం చేయడానికి మీరు నిద్ర మీరు పొద్దున్నే లేవగానే బ్రష్ చేసుకోవాల్సిన అవసరం లేదు, స్నానం చేయాల్సిన అవసరం లేదు. అంటే ఇది పరిహారం చేయటం కోసమే ప్రత్యేకంగా స్నానం చేసే చేయాలన్న నియమ నిబంధనలు అనేవి ఏమీ లేవు. మీరు లేవగానే చేసుకొని అయినా సరే మీరు బ్రష్ చేసుకొని స్నానం చేసుకోవచ్చు. ఇంకా సండేస్లో కూడా అండి అందరికీ ఈజీగా చేయగలిగే ఒక పరిహారం అని కూడా చెప్పొచ్చండి. అక్క ఈరోజు ఆదివారం కదా, మీరు పరిహారాలు ఇలా చెప్తే మేము ఆదివారం ఒకవేళ నాన్ వెజ్ తినేసామక్క, నాన్ వెజ్ తిని చేయకూడదు కదా, ఎలా అక్క తర్వాత రోజు చేసుకోవచ్చు అని కూడా అడుగుతున్నారండి. అందువల్ల మీ అందరికీ ఈజీగా ఉండేటట్టుగా పలానా ఆదివారం రోజైనా సరే మనం చేయగలిగిన ఈ చేయగలిగే ఈజీ అయిన ఒక పద్ధతి అండి ఇది. అందువల్ల ఒకసారి ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్, ఎవరు మిస్ అవ్వకండి. ఇంకా ఇది అండి ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో బాగా నచ్చుతుంది, ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరూ కూడా షేర్ చేయండి. మళ్ళీ మంచి ఇంకో వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు, నమస్తే.